నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ రోజున భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు తోట్లవల్లూరు మండలం వల్లూరుపాలెం హై స్కూల్లో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమానికి అసెంబ్లీ కన్వీనర్ రమేష్ గారు, అత్తా మోహన్ గారు, అందరూ గాంధీ గారు అందరూ అటెండ్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత పిల్లలందరితో పరామర్శించి మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా సమీక్షించడం జరిగింది. అదేవిధంగా ఈ ఇటీవల నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భారీ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కి దిక్సూచిలాగా విస్తారమైన ఆంధ్రప్రదేశ్ని, దిక్కుదోసిన ఆంధ్రప్రదేశ్ని వెలుగులోకి నింపే విధంగా అమరావతికి పదిహేను వేల కోట్లు కేటాయించడమే కాకుండా, గ్రాంట్కి ఇవ్వడమే కాకుండా వివిధ సంస్థల నుంచి అవసరమైతే అప్పుగా కూడా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసింది. ఇప్పటివరకు నిర్లక్ష్యం గురైన అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదని ప్రతి రాష్ట్ర పౌరులు మనని అవహేళన చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ త్వరితగతిన అమరావతి పూర్తి చేసి కేంద్ర సహాయంతో యావత్ భారతంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా తలెత్తి తిరిగే విధంగా నిన్నటి బడ్జెట్ మనకు దోహదం కలగజేసింది. అదేవిధంగా పోలవరం బడ్జెట్ పోలవరం ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు కూడా కేంద్ర ప్రభుత్వం సాయం చేసి త్వరితగతిన పూర్తయ్యే విధంగా కృషి చేస్తామని చెప్పి పార్లమెంట్ సాక్షిగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాలైన రాయలసీమ, ప్రకాశం, శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ కింద ఒక్కో జిల్లాకి యాభై కోట్లు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అదేవిధంగా చెన్నై, విశాఖపట్నం ఇండస్ట్రియల్ కారిడార్ దానికి ఇతరులుగా నిధులు ఇచ్చి దాన్ని పునరుజ్జీవనం చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇదే కారిడార్కి పద్నాలుగు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం నిధులిస్తే పక్కదారి పట్టించిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దక్కింది. ఇప్పుడు వచ్చిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పి భావిస్తూ ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారిని అభినందిస్తూ, నిర్మలా సీతారామన్ గారిని కూడా అభినందిస్తూ వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ కృష్ణా జిల్లా తరఫున ధన్యవాదాలు.